Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు పురాతన కాలమైన పురాతన కాలంలో మన బామ్మలు చేసే దోసకాయ టమోటా పచ్చడి చేసి చూపిస్తా. అద్దరిపోయిద్ది, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. వీటికి కావాల్సింది ఒక దోసకాయ, ఒక టమాటా అయినా పర్వాలేదు, రెండైనా పర్వాలేదు, ఎండు మిరపకాయలు, వెల్లుల్లి, సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, నాలుగు కరివేపాకు రెబ్బలు. దీంతో మీకు అద్భుతమైన టేస్ట్ ఉండే దోసకాయ టమాటా చట్నీ మీకు చేసి చూపిస్తా. అది రెండు రోజులు నిలవ కూడా ఉంటుంది. ఈ ఇది ఇప్పుడు ఈ దోసకాయని శుభ్రం కడిగి చెక్కు తీసి టమాటాలు దోసకాయలు ముక్కలు కట్ చేసి పెడతాను. అప్పుడు ఏ ఎలా చేయాలో పచ్చడి చూద్దాం. ఇప్పుడు మనం దోసకాయ పీల్ తీసి ముక్కలు కట్ చేసుకున్నాం. టమాటా కూడా వేస్తున్నాను కాబట్టి ఈ టమాటాలు కూడా ముక్కలు కట్ చేసి వేసాను. మీరు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కూడా లేకుండా ఇవి మెత్తగానే ఉడుకుతాయి. మీరు కావాలంటేనే వేసుకోండి ఆయిల్. ఆయిల్ వేసుకోకుండా ఉడకబెట్టి తాలింపు వేసుకున్నా బాగానే ఉంటుంది. నేను మరీ అసలు వేయకుండా కాకుండా వేసి కాకుండా కొంచెం వేస్తున్నా. వేసి పొయ్యి వెలిగించి ఇంకా దీన్ని మూత పెట్టి మెత్తగా ఉడికిద్దాము. ఇంకా ఇది ఉడికేలోపు మిరపకాయలు వేయించి పచ్చడికి రెడీ చేద్దాం. ఇప్పుడు ఎండు మిరపకాయలు వేసి బాండీలో ప్రతి ఒక్క కాయ తుంచి చూసుకోండి. లోపల ఫంగస్ ఉంటుంది. ఇది చూడండి, ఒక్క కాయకి ఇలా వచ్చింది తెల్లగా ఫంగస్ ఉంది చూడండి లోపల. అది పడేసేయండి, అది చాలా ప్రమాదకరం ఆరోగ్యానికి. ఇట్టా ఇరగదీసేసామనుకో తుంచుకొని లోపల వరకు ఎగుతికి చక్కగా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ వేద్దాం. కరివేపాకు మన ఆరోగ్యానికి ఎంత మంచిదంటే తెలుసుగా అందరికీ, కళ్ళు పళ్ళు జుట్టు అన్నిటికీ మంచిది. మనకు అవకాశం ఉన్నప్పుడల్లా కరివేపాకు వాడుకోవచ్చు. సెగ సిమ్ములో పెట్టి వీటిని చక్కగా గలగల్లాడేటట్టు వేయిద్దాం. ఇవి ఇలా వేగిన తర్వాత దీనిలోకి ధనియాలు కూడా వేసి చక్కగా వేయించుదాం. మీరు సెగ అసలు పెట్టుకోవద్దు, సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. కారాలకి పచ్చళ్ళకి మిరపకాయలు వేపేటప్పుడు ఇది ఇనప బాండీనే, ఎట్లాంటి ఇనప బాండీల్లోనే వేయించుకోండి చక్కగా. కొంచెం మందపాటి ఇనప బాండీలు తెచ్చుకొని వాడుకోండి, మంచిది ఆరోగ్యానికి కూడా. ఇవి కూడా నాన్ స్టిక్ లాగా అసలు అంటుకొని అంటుకొని నా దగ్గర ఇనప బాండీలు, అట్ల పెనములు అవన్నీ. వీటిని చక్కగా ధనియాలు కూడా లోపల వరకు వేగిందాకా వేయించుతాం.
చూడండి చక్కగా వేగినాయి. దీనిలో ఈ జీలకర్రలో సగం వేద్దాం, సగం పచ్చడి చేసేప్పుడు వేద్దాం. వేసి కలిపేసి ఇంక ఈ గ్యాస్ ఇది దింపేసి చక్కగా ఆరనిచ్చి రోట్లో నూరుకుంటే సూపర్ ఉంటుంది ఈ పచ్చడి. మీరు రోట్లో నూరలేరు అనుకో, మిక్సీలోనైనా వేసుకోండి. సరే, ఇప్పుడు వీటిని దింపేసి ఆరబెడదాం. ఇప్పుడు ఈ టమాటో దోసకాయ చక్కగా ఉడికిపోయినాయి. దీనిలో మీకు కావాలంటే నేనైతే ఇది వేస్తున్నా, చింతపండు వేసుకోండి, లేకపోయినా పులుపు తక్కువ తినేవాళ్ళు అయితే చింతపండు వేయకపోయినా పర్వాలేదు. ఒక్క నిమిషం ఉన్న తర్వాత తీసి వీటిని కూడా ఆరబెట్టి ఇంకా ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర వేసి చట్నీ చేసుకొని తీసుకొస్తా. మీరు చేసేది ఏదైనా సరే టేస్ట్గా ఉండాలంటే సన్న సెగ మీద ఇదిగో చూడండి ఎట్ట ఏదైనా పట్టుకోగానే ఇట్ట ఇరిగిపోయేటట్టుగా కారం కానీ పచ్చడి కానీ ఏదైనా ఇదిగో ధనియాలు అంటే అట్ట అయిపోవాలి. అట్ట వేయించుకుంటే వేపే దాంట్లోనే టేస్ట్ వచ్చింది అన్నమాట. ఈ కరివేపాకు కూడా చూడండి, ఇది అంటే అట్ట పొడి అయిపోతుందో అట్ట వేయించుకోవాలి, అదే టేస్ట్కి రహస్యం. ఇప్పుడు చట్నీ తాలింపుకి పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ వేసాను. మీరు రోలు ఉంటే రోట్లో నూరుకోండి, సూపర్ ఉంటుంది. మామయ్యకి టైం అయింది, వాడికి ఏడున్నర కల్లా టిఫిన్ క్యారేజీ అన్నీ రెడీ అవ్వాలి. అందుకని నేను మిక్సీలో వేసాను ఈరోజు. ఇప్పుడు దీనిలో ఆయిల్లో ఎక్కువ ఆవాలు, జీలకర్ర, పప్పులు తక్కువ వేసుకోవాలి. మనకి అవకాశం ఉన్నప్పుడల్లా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా చక్కగా వాడుకుంటే మన ఆరోగ్యానికి డోకా లేకుండా ఉంటుంది. అందుకని నేను ఎప్పుడు ఎక్కువ కొత్తి కరివేపాకు, కొత్తిమీర ఎక్కువ వాడుతూ ఉంటా. ఇప్పుడు ఒక ఏడెనిమిది రెబ్బల కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు బాగా వేగనిచ్చి ఇప్పుడు దీనిలోకి చట్నీ వేసేద్దాం. ఇది గ్యాస్ కట్టేద్దాము. కట్టేసి ఈ చట్నీ దీనిలోకి వేసేద్దాం. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేద్దాం. ఈ కొత్తిమీర వేయకపోతే పచ్చడి రెండు రోజులు నిలవ ఉంటుంది, రెండు మూడు రోజులు కూడా ఉంటుంది. ఎందుకంటే కొత్తిమీర కడిగేస్తాం కదా, తడి తగిలిద్ది. అందుకు నాకు ఈరోజు సరిపోయిద్ది, అందుకని నేను కొత్తిమీర కూడా వేసా. మీ ఇష్టం అయితే వేసుకోండి, కొత్తిమీర వేయకపోయినా బాగుంటుంది ఇది మాత్రం, ఎందుకంటే మనం ధనియాలు వేస్తాం కదా అందుకు. ఇప్పుడు మన దోసకాయ చట్నీ, టమాటా దోసకాయ చట్నీ రెడీ అయ్యింది. సూపర్. అన్నం వేడి అన్నంలోకి, దోశల్లోకి, రాగి సంకట్లోకి అద్దరిపోయిద్ది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, ఎంత టేస్ట్గా ఉంటుందో చెబుదురు కానీ. సరేనా? ఇలా చేసుకోండి, అదిరిపోయే టేస్ట్.